ప్రభుత్వం ఉపాధ్యాయుల రాజ్యాంగ హక్కులను అమలుపరచాలి వెంటనే సాల్ట్ పథకం రాదు చేయాలి రణభేరిలో ఉపాధ్యాయ సంఘాల డిమాండ్ రాజ్యాంగం ఉపాధ్యాయులకు కల్పిస్తున్న హక్కులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు కోరారు బుధవాన్ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంపై నిర్వహిస్తున్న రణభేరి కార్యక్రమాన్ని జిల్లా బొచ్చినడిపాలె పట్టణంలో ఉపాధ్యాయ సంఘాలతో కలిసి నిర్వహించారు ఈ సందర్భంగా వర్ణ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో సాల్ట్ ద్వారా ప్రపంచ బ్యాంక్ నుండి పద్దెనిమిది వందల అరవై కోట్లు అప్పు చేసి విద్యారంగాన్ని విచ్ఛిన్నం చేసిందన్నారు దీనిని వెంటనే రద్దు చేయాలని అప్పట్లో విద్యా సంఘాలు ఆందోళన చేస్తారు ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేసింది కానీ సాల్ట్ పథకాన్ని రద్దు చేయలేదన్నారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం దీనిని యథాతథంగా అమలు చేస్తుందన్నారు దీనిని వెంటనే రద్దు చేయాలన్నారు రాష్ట్రంలో ఏ ఉపాధ్యాయ పాఠశాలలు ఎక్కువైపోతున్నాయని అదేవిధంగా బోధనేతర పద్ధతులైన యాప్లు ఎక్కువై విద్యార్థులకు అక్షరం ముక్క రావటం లేదన్నారు ఈ బోధనే ఇతర కార్యక్రమాలను ప్రభుత్వ రద్దు చేయాలన్నారు అలాగే ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలన్నారు ఈ ఉద్యమాన్ని ఈ నెల ఇరవై ఐదున గుంటూరులో ముగింపు సభను నిర్వహిస్తామన్నారు అప్పటికే ప్రభుత్వం స్పందించకపోతే అన్ని సంఘాలను కలుపుకుని ఉద్యమిస్తామన్నారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘాలు పాల్గొన్నారు ఎన్ వెంకటేశ్వర్లు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ హైకోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి విద్యారంగంలో ఆర్థిక రంగంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ పదిహేను నుంచి పన్నెండు వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రణధైరి కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం ఇది యొక్క ప్రధాన ఉద్దేశం గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సాల్ట్ పథకం పేరుతోటి ప్రపంచ బ్యాంకు నుంచి పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని విద్యా వ్యవస్థల మొత్తాన్ని కూడా విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది దాన్ని రద్దు చేయాలని జీవో నెంబర్ వన్ వన్ రద్దు చేయాలని ఆ ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటం చేసాం ఆ పోరాట ఫలితంగా జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ రద్దు చేశారు కానీ సాల్ట్ పథకాన్ని ఈ తెలుగుదేశం కూడా ప్రభుత్వం యథాతథంగా అమలు చేస్తుంది దీనివల్ల ఈ ఇవాళ రోజుల్లో ప్రాథమిక పాఠశాల వ్యవస్థ మొత్తం కూడా విచ్ఛిన్నైపోయే పరిస్థితి ఉంది ఏకోధ్యాయ పాఠశాలలు పెరిగిపోతా ఉన్నాయి ప్రభుత్వ బడిలో చదివేటువంటి పిల్లలకు అక్షర జ్ఞానం కూడా లేదనేటువంటి ప్రభుత్వం చెప్తూ దీనికి కారణం ఉపాధ్యాయులు అని నిర్ణేస్తా ఉంది దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఈ రోజు బడిలో పేరినటువంటి పిల్లవాడికి ఒక అక్షర కూడా చెప్పనికోకుండా రకరకాల యాప్ల పేరుతోటి గిన్నెస్ బుక్ రికార్డుల కోసం పెద్ద ఎత్తున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా మీద పెద్ద ఎత్తున భారాన్ని మెగుతూ ఉంది ఒక అక్షాన్ని కూడా చెప్పనివ్వట్లేదు యాప్లు రకరకాల యాప్లు ఇంటిగ్రేటెడ్ యాప్ గతంలో రకరకాల యాప్లు ఉంటే వాటిన రద్దు చేస్తామని చెప్పి లీప్ యాప్ తెచ్చారు లీప్ యాప్ ఓపెన్ చేసినా ఇప్పుడు రకరకాల యాప్లు ఉన్నాయి దీనివల్ల ఈ రోజు పాఠశాలల్లో ఒక్క అక్షాన్ని కూడా పిల్లలకి చెప్పలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం వల్ల పిల్లలకి అక్షరాలు రావట్లేదని ప్రభుత్వానికి చెప్పదలం అందుకనే ఇప్పటికైనా సరే ప్రభుత్వం బోధనేతర కార్యక్రమాల్ని మొత్తాన్ని రద్దు చేయాలని బోధనకు మాత్రమే ఉపాధ్యాయులు పరిమితం చే చేస్తాం అలాగే ైర్మన్ చైర్మన్ ఇంతవరకు నియమించలేదు నాలుగు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి పదకొండవ పీఆర్సీ సంబంధించిన ఏరియాస్ కూడా సందర్భాల్లో వీటన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి కోర్టు రాష్ట వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ముగింపుగా గుంటూరు కేంద్రంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులతో రణబేరి కార్యక్రమాన్ని చేస్తాం అప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే మరొక అన్ని సంఘాలని కలుపుకుని పెద్ద ఎత్తున పీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి చెప్తున్నాం ప్రభుత్వం తక్షణం స్పందించి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులన్నింటినీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ చివరిగా మేము చెప్పదలసింది సాల్ట్ పథకం రద్దు కాకుండా ప్రభుత్వ పాఠశాలలు బ్రతికే అవకాశం లేదు సాల్ట్ పథకాన్ని ప్రపంచ బ్యాంకు పథకాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని కోరదాం